Welcome to Ramoj T V.
Andhrajyothy విలేకర్ శ్రీకృష్ణపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం స్థానిక జాతీయ రహదారిపై నిరసన కార్యక్రమం చేపట్టిన పాత్రికేయులు. రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి విలేఖరి కృష్ణపై వైసీపీ వాళ్లు దాడి చేయడం చాలా బాధాకరమంటూ విలేకరులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. ఈ సందర్భంగా విలేకరులు అందరూ తనకల్లు జాతీయ రహదారిపై నిరసన వ్యక్తం చేశారు. వీరికి మద్దతుగా టీడీపీ, జనసేన పార్టీ శ్రేణులు కూడా మద్దతు ఇచ్చి విలేకరులకి అండగా ధర్నా నిర్వహించారు. ఆ తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ విలేకరులు అందరూ ఎంఆర్ఓకి
అర్జీ ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో విలేకరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు మనం ఈ నిరసన కార్యక్రమం చేపట్టడానికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరి విధి నిర్వహణలో ఉన్నప్పుడు వైసీపీ అల్లరి మూకలు తాము చేస్తున్న అరాచకాలను బయట పెడతారన్న ఉద్దేశంతో దాడులు చేయడం ప్రజాస్వామ్య వ్యవస్థలో హేమమైన చర్య. ఈ చర్యను విలేకరులుగా, అఖిలపక్ష నాయకులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం అల్లరి మూకలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వము, సుప్రీంకోర్టు కూడా మార్గదర్శకాలు జారీ చేసింది. విలేకరులపైన దాడులు చేస్తే అలాంటి వారిని కఠినంగా శిక్షించాలని. మరి అట్లాంటి దాడులకు పాల్పడిన వారిని అరెస్టు చేయడంలో వైసీపీ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుంది. వెంటనే దాడులకు పాల్పడిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
నిన్న జరిగినటువంటి సిద్ధం సభలో మా సహచర సోదరులు ఆంధ్రజ్యోతి రిపోర్టర్ తన విధి నిర్వహణలో ఫోటోలు తీసుకోవడం నేరమా? నేరమైతే వార్తను ఎలా ప్రచురించాలి, ఎలా ప్రజలకు తెలియజేయాలి, అటు ప్రభుత్వానికి ఎలా తెలియజేయాలనే అంశంపైన ఆయన ఫోటో ఆయన ఆయన ఫోటోలు తీసుకొని విధి నిర్వహణ సక్రమంగా నిర్వహించాలని ఏదో దురుద్దేశంగా ఆయన పైన దాడి చేయడం, ఇలాంటి చీకటి కోణం పనులను వెంటనే వారు అధికార పార్టీ వాళ్ళు వెంటనే ఆపుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా చిన్న మండలంలో కూడా వార్త రాయాలంటే దాంట్లో మా పేర్లు రాయండి, మా పేర్లు రాయండి అంటారు. పేర్లు రాకపోయినా బాధ, పేర్లు రాసినా బాధ, అన్నీ మేము ఇచ్చేసుకొని కత్తి మీద సాములా చేసి ఈ విధి నిర్వహణలో మా పైన మళ్ళీ దాడులు నిర్వహించడం ఇది హేమమైన చర్య. ఈరోజు చీకటి రోజుగా ఈ బుద్ధు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ చీకటి రోజు మళ్ళీ మళ్ళీ రాకోకుండా కనీస చర్యలు కూడా ఇంతవరకు ఎవరు కూడా తీసుకోలేదు. సుప్రీంకోర్టులో, హైకోర్టులో జర్నలిస్టు పైన ఏ విధమైనటువంటి దాడులు చేసినా ఎనిమిది లక్షలు కట్టేలా పది లక్షలు కట్టాలని చెప్తున్నారు. కానీ ఇంతవరకు రూపాయి కట్టిన పాపాన పోలేదు, శిక్షకు శిక్షకు కూడా శిక్షించాలనే ఆదేశాలు కూడా జారీ చేయలేదు. ఇలాంటి దుశ్చర్యలను ఈరోజు చీకటి రోజుగా భావించి మేము ధర్నా నిర్వహిస్తూ మా పాత్రికేయ సోదరులతో ధర్నా నిర్వహించుకుంటూ.